ఏపీలో పోలింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎన్నికల సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. రేపు ఉదయం 5:30 గంటల నుంచి విధుల్లో ఉండబోతున్నారు. మాక్ పోలింగ్ తర్వాత రేపు ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమవుతుంది. తెలంగాణ లోక్సభ ఎన్నికలకు కూడా ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఎన్నికల పోలింగ్ సామాగ్రితో సిబ్బంది వారి వారి పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. రాత్రికి అక్కడే బస చేసి రేపు ఉదయం 5:30 నుంచి పోలింగ్ విధులకు హాజరవుతారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో పడవలపై ఈవీఎంలు తరలించారు అధికారులు. బలుసుతిప్ప పరిధిలోకి మగసానితిప్ప దీవికి మరపడవపై ఈవీఎంలు, ఇతర ఎన్నికల సామాగ్రిని తరలించింది ఎన్నికల సిబ్బంది. బలుసుతిప్ప నుంచి మగసానితిప్పకు చేరుకోవడానికి ఉప్పుటేరు వెంబడి గోదావరి నదీపైలో సుమారు గంట సేపు పడవలో ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లన్నీ చేశామన్నారు AP CEO MK Meena. Zero violence లక్ష్యంగా ఏర్పాట్లన్నీ చేశామని చెబుతున్నారు. ఎక్కడికక్కడ పరిస్థితులను పర్యవేక్షించనున్నట్టుగా తెలిపారు. సమస్యాత్మక ప్రాంతాల్లో గట్టి నిఘా ఉందని చెప్పారు ఆయన.
వైలెన్స్ ఇన్సిడెంట్ చూసుకొని 14 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో we had said that 100% webcasting జరగాలి. అక్కడ మొన్న జరిగిన కొన్ని ఇన్సిడెంట్ వలన ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని తర్వాత కలెక్టర్స్ కూడా కొన్ని చోట్ల స్వయంగా ఆ ఫీల్డ్ లెవెల్ సిచ్యువేషన్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా డిసిషన్ తీసుకున్నారు. ఈవీఎంస్ we have 20% వరకు మనకు బఫర్ స్టాక్ ఉంది, సియు, బియు, వీవీప్యాట్. జనరల్గా కొన్ని చోట్ల డెఫినెట్గా ఇది మషిన్ కాబట్టి కొన్ని చోట్ల ఇనిషియల్గా కొన్ని ప్రాబ్లమ్స్ రాకపోవడానికి అవకాశం ఉంది. But our system is that within 20 minutes to half an hour అది రిపేర్ లేదా రిప్లేస్ చేసేసి ఇమీడియట్గా.